Welcome to Namitha News. కోళ్లబైలు కాలనీలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ తో ఇల్లు దగ్ధం, నాలుగు లక్షల రూపాయల ఆస్తి నష్టం. మదనపల్లి పట్టణం సమీపంలోని కోళ్లబైలు గ్రామం బాబు కాలనీలో బుధవారం రాత్రి ఉరుములు మెరుపులు వచ్చిన సమయంలో లక్ష్మీదేవమ్మ శ్రీనివాసులు దంపతుల ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయి మంటలు చెలరేగి ఇంట్లోని బట్టలు, విద్యుత్ ఉపకరణాలు, విలువైన సామాగ్రి దగ్ధమవుతుండగా ఫైర్ సిబ్బందికి సమాచారం అందించిన స్థానికులు. హుటాహుటిన ఫైర్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఒకటవ పట్టణ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంట్లో మంటలు చెలరేగిన సమయంలో తాను ఒక్కటే ఉండడంతో భయంతో బయటకు వచ్చేయడంతో పడి ప్రమాదం తప్పిందని, విలువైన సామాగ్రి, విద్యుత్ ఉపకరణాలు దగ్ధం కావడంతో సుమారుగా నాలుగు లక్షల రూపాయల నష్టం వాటిల్లినట్లు తాము కూలి పనులు చేసుకుని జీవనం వెల్లదిస్తున్న కుటుంబమని, మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని విలపిస్తున్న లక్ష్మీదేవమ్మ.
ఛార్జింగ్ పెట్టుకుని బయట లోపల.
లోపల.